మెగాస్టార్పై విషం, స్క్రిప్ట్లో వేలు పెడుతున్నారా లేక 40 ఏళ్ల ఆధిపత్యాన్ని ఓర్వలేకపోతున్నారా? సినీ పరిశ్రమలో ఒక విచిత్రమైన సూత్రం ఉంది. ఒక సాధారణ సినిమా ఫ్లాప్ అయితే డైరెక్టర్ సరిగ్గా తీయలేదు అంటారు. అదే ఒక మెగా కాంపౌండ్ సినిమా, ముఖ్యంగా చిరంజీవి గారి సినిమా ఫ్లాప్ అయితే హీరో స్క్రిప్ట్లో వేలు పెట్టాడు, డైరెక్టర్ని పని చేసుకోనివ్వలేదు అనే ప్రచారం మొదలవుతుంది. ఎందుకిలా? గత 40 ఏళ్లుగా తెలుగు సినిమాను శాసిస్తున్న ఒక మెగాస్టార్ కేవలం ఒక నటుడిగానే కాకుండా ఒక శక్తిగా ఎందుకు మారారు? ఆ శక్తిని చూసి నిద్రలేని రాత్రులు గడుపుతున్న ఆ వర్గం ఎవరు? ఒక సినిమా ఫెయిల్యూర్ వెనక నిజంగా క్రియేటివ్ ఇంటర్ఫేరెన్స్ ఉందా, లేక దశాబ్దాలుగా సాగుతున్న సామాజిక రాజకీయ ఆధిపత్య పోరుందా? మొదట ఈ ఆరోపణల్లోని నిజాన్ని పక్కన పెడితే ప్యాటర్న్ను గమనించాలి. ఉదాహరణకు లైగర్ సినిమా డిజాస్టర్ అయింది. అందరూ పూరీ జగన్నాథ్ గారిని నిందించారు గాని విజయ్ దేవరకొండ కథ మార్చాడని ఎవరూ అనలేదు. మేరేడైనా సినిమా పోతే మరో కారణం కాని ఆచార్య లేదా భోలాశంకర్ విషయానికొస్తే మాత్రం సోషల్ మీడియాలోనూ కొన్ని వెబ్సైట్లలోనూ వినిపించే ఒకే ఒక్క మాట, చిరంజీవి గారు డైరెక్టర్ పనిలో జోక్యం చేసుకున్నారు. నిజంగా ఒక డైరెక్టర్ తీసిన అవుట్పుట్ని మెరుగుపర్చడానికి సీనియర్ హీరోలు సలహాలివ్వడం కొత్తేమీ కాదు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కాలం నుండి ఇది ఉంది. కానీ మెగాస్టార్ విషయంలోనే దీన్ని జోక్యంగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. దీని అర్థం చేసుకోవాలంటే మనం 1983కి వెళ్ళాలి. అప్పటివరకు తెలుగు సినిమా పరిశ్రమ అంటే మద్రాసు కేంద్రంగా కొన్ని నిర్దిష్ట వర్గాల చేతుల్లో, వారి కనుసన్నల్లో నడిచేది. ఎప్పుడైతే పునాదిరాళ్లు దాటుకుని ఒక సామాన్యుడు ఖైదీగా మారి బాక్సాఫీస్ను బద్దలు కొట్టాడో అప్పుడే ఇండస్ట్రీలో ఒక ప్రకంపన మొదలైంది. చిరంజీవిగారి రాకతో కేవలం రికార్డులు మాత్రమే మారలేదు, ఇండస్ట్రీలో ఉన్న పవర్ డైనమిక్స్ మారాయి. అప్పటి వరకు ఆధిపత్యం వహించిన ఒక వర్గానికి చిరంజీవి రూపంలో ఒక గట్టి సవాలు ఎదురైంది. స్వయం కృషితో ఎదిగిన చిరంజీవి మాస్ ఇమేజ్తో కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకోవడం ఆధిపత్య వర్గాలకు మింగుడు పడలేదు. గత 40 ఏళ్లుగా ఆ వర్గం చిరంజీవిగారిని ఎప్పుడెప్పుడు కిందకి లాగుదామా అని చూస్తూనే ఉంది. ఆయన రాజకీయ ప్రవేశం సమయంలోనూ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జరిగిన మీడియా దాడి దీనికొక క్లాసిక్ ఉదాహరణ. ఇక స్క్రిప్ట్లో వేలు పెట్టడం అనే ఆరోపణను టెక్నికల్గా చూద్దాం. చిరంజీవి గారు 150కి పైగా సినిమాలు చేశారు. ఇండస్ట్రీలో జడ్జిమెంట్ విషయంలో ఆయనకున్న అనుభవం అపారం. ఎన్నోసార్లు రీషూట్స్ చేసి ఎడిటింగ్ టేబుల్ మీద సినిమాలను బ్లాక్ బస్టర్స్గా మార్చిన చరిత్ర ఆయనకుంది. ఒకవేళ ఆయన ఇన్వాల్వ్మెంట్ వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయనుకుంటే మరాయన ఇన్వాల్వ్ అయిన వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలు ఎలా బ్లాక్ బస్టర్ అయ్యాయి? ఫ్లాప్ అయినప్పుడు మాత్రమే వేలు పెట్టారు అని, హిట్ అయినప్పుడు డైరెక్టర్ గొప్పతనమని చెప్పడం ద్వంద్వ వైఖరి కాదా? నిజానికి డైరెక్టర్లు బలహీనమైన కథతో వచ్చినప్పుడు ఆ సినిమాను కాపాడడానికి ఒక సీనియర్ నటుడు చేసే ప్రయత్నాన్ని డామినేషన్గా ప్రచారం చేయడం అనేది మెగా కాంపౌండ్ని దెబ్బకొట్టడానికి వేస్తున్న ఒక వ్యూహాత్మక ఎత్తుగడ.
ఆడియన్స్కి ఒక డౌట్ రావచ్చు, నిజంగానే ఒక వర్గం ఇంకా మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తోందా అని. 40 ఏళ్లుగా చిరంజీవి గారు వేసిన పునాది ఎంత బలంగా ఉందంటే ఈరోజు ఇండస్ట్రీలో సగభాగం మెగా హీరోలే. ఈ మోనోపోలీ లేదా ఈ విస్తరణ అనేది ఇండస్ట్రీ తమ గుప్పిట్లో ఉండాలనుకునే పాతతరం ఆలోచనా వర్గాలకు, వారి వారసులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. అందుకే సినిమా ఫ్లాప్ అనే చిన్న అవకాశం దొరకగానే విషం చిమ్మడానికి రెడీ అయిపోతారు. చివరిగా ఒక్క మాట. సినిమా అనేది కోట్లాది రూపాయల వ్యాపారం. ఇక్కడ ఎవరూ కావాలని సినిమాను ఫ్లాప్ చెయ్యరు. మెగాస్టార్ స్థాయి వ్యక్తి తన సినిమా బాగుండాలని తపన పడతారు తప్ప పాడు చేయాలని చూడరు. ఫ్లాపులు అందరికీ వస్తాయి. కానీ మెగా కాంపౌండ్ ఫ్లాపుల చుట్టూ అల్లబడే కథలు మాత్రం కేవలం సినిమా విమర్శలు కావు. అవి దశాబ్దాలుగా సాగుతున్న సామాజిక ఆధిపత్య పోరులో భాగమే. 40 ఏళ్లు గడిచినా, తరాలు మారినా మెగా అనే పదం ఇంకా కొందర్ని భయపడుతూనే ఉంది అంటే అది చిరంజీవి గారు సాధించిన విజయమే తప్ప మరొకటి కాదు. కొరటాల శివ వర్సెస్ ఎన్టీఆర్. అసలు దేవర పార్ట్ 2 ఏమైంది? ఆచార్య టైంలో ఎవరి పను వాళ్లు చెయ్యాలి అన్న కొరటాల దేవర విషయంలో ఎందుకు ఫెయిలయ్యారు? చింటూ అంకుల్ ఫేక్ రేట్లతో, అతి ప్రమోషన్లతో సినిమాని నెట్టుకొచ్చారుగాని రియాలిటీ వేరు. సినిమా అంత పెద్ద హిట్టయితే ఎన్టీఆర్ పార్ట్ 2ని ఎందుకు అటకెక్కించారు? కొరటాలగారి మేకింగ్లో లోపమా, లేక తారక తీసుకున్న తెలివైన నిర్ణయమా? Rajasaab result out, cinema disaster అని తేలిపోయింది. కానీ ఇక్కడే ఒక అసలైన ట్విస్టుంది. ఫ్లాప్ క్రెడిట్ అంతా మారుతీ ఖాతాలో వేసేస్తున్న నెటిజన్లు మారుతీ మాటల్ని ఎందుకు మర్చిపోతున్నారు? కథ మారిపోయిందని ఆయనే స్వయంగా చెప్పారు. మరా కథని మార్పించింది ప్రభాస్ అయితే నిందలు మాత్రం మారుతి మీద ఎందుకు? హీరో వేలుపెట్టి కథని మార్చినప్పుడు డైరెక్టర్ని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్టు? అసలు తప్పు ఎవరిదో తెలుసా? మెగాస్టార్ చిరంజీవిదే. ఎందుకంటే దాదాపు 40 ఏళ్లుగా ఒక వర్గానికి కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాడు ఆయన. ఇన్నేళ్లైనా ఆ వర్గానికి ఆయన మీద కక్ష తగ్గలేదు. ఎంత లాగంటే గాడ్ఫాదర్ సినిమా రిలీజ్ కూడా కాకముందే ఫ్లాప్ అని ముద్రవేయాలని చూశారు. కానీ సాయంత్రానికల్లా సీన్ రివర్స్ అయి పాజిటివ్ టాక్ రావడంతో తోకముడిచి ఆ వీడియోలనే డిలీట్ చేసిన మీడియా కుట్రలు మర్చిపోగలమా? ఇది కదా మెగాస్టార్ రేంజ్ అంటే.